మరో 3 రోజుల్లో తులారాశి వారికి విపరీతమైన ధన నష్టం కలగబోతుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. కుటుంబ సమస్యలకు, చదువు ఉద్యోగ సమస్యలకు, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలకైనా గురూజీ లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం లభిస్తుంది. Phone number 8639883141.
ఇక ఈ రాశివారు మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి సమతుల్య ఆహారం తీసుకోండి. ఇక విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి విపరీతమైన ధననష్టం అనేది సంభవించబోతుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇక మీకు ధన నష్టం వాటిల్లిందని అస్సలు కూడా మీరు బాధపడద్దు. ఎందుకంటే డబ్బు అనేది ఈరోజు పోతుంది, మళ్ళీ రేపు వస్తుంది. అంటే ఒక్కసారి డబ్బు పోయిందని మనం అస్సలు కూడా బాధపడకూడదు, చింతించకూడదు. కష్టపడుతూ ముందుకు సాగుతుంటే కనుక ఖచ్చితంగా మనం ప్రయోజనాన్ని అయితే పొందుకుంటాము. ఇక మీరు బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఇక మీ బంధువులతో కలిసి చక్కటి ప్లాన్ కూడా వేసుకోండి. వారు కూడా దానికి మెచ్చుకోవాలి మరి. ఇక ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ఇక జాగ్రత్తగా మసులుకోవాల్సిన రోజు ఇది. ఇక సహజ సౌందర్యాన్ని చూసి మీరు తడబడతారు, జాగ్రత్తగా మసులుకోవాలి. కాబట్టి అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయటపెట్టకండి. మీరు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. ఇక వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని తెలుస్తుంది. ఇక మంగళవారం రోజున ఈ రాశివారు హనుమాన్ చాలీసాను పఠించినట్లయితే మీకంతా కూడా శుభమే కలుగుతుంది.